పొద్దున పదింటికి నానబెట్టానండి పచ్చనిపప్పు. సాయంత్రం డిన్నర్కి వడలు వేసుకుందామని చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసేసేసుకుని వడలు నేను ఎలా రెడీ చేసుకుంటానో మీకు వీడియో రూపంలో పెడతానండి. మీకు కానీ నచ్చితే అట్లా ఒక ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మిక్సీ పట్టేస్తానండి. మిక్సీలో వేసేసేసి మిక్సీ పట్టేస్తా. అది కూడా చక్క బద్దగా పట్టాలంటండి, మెత్తగా పేస్ట్ వెళ్ళే కూడా పట్టకూడదంట. దీనిలోకి ఇప్పుడు వరిపిండి వేస్తానండి. వరిపిండి వేసి కలుపుతాను. ఇవన్నీ మా అండి మసాలా వడలకి నేనేమేమి వేసి కలుపుతానో చూపిస్తాను మీకు వీడియోలో. సాల్ట్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవన్నీ ఇంకా ఎక్కువే వేస్తారండి. మరీ ఒక రకంగా ఉండిద్దని తింటుంటే నేను ఇంతవరకు మామూలుగానే కలిపాను. ఇవేమో పుదీనా, కొత్తిమీర, పుదీనా కూడా పుదీనా కూడా అట్లా ఆకులాకులుగా ఉండే వేసేయచ్చు. మనం నూనె వేసేటప్పుడు మగ్గిపోతాయి అన్నమాట. ఎప్పుడన్నా చేస్తానండి, ఎప్పుడు చేయను మసాలా వడలు. ఎప్పుడు దోశలు, పునుగులు, ఇడ్లీ బోర్ కొట్టేసినప్పుడు ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామంట. ఇవి మనకి కొంచెం విడిలిపోకోకుండా నూనెలో వేసేటప్పుడు కొంచెం ఇదిగా ఉండిద్దని వీటికి ఏం చేసామంటే ఇప్పుడు ఇదిగో గోధుమ పిండి కానీ వరిపిండి కానీ కొంచెం వేసేసేసి కలిపేసుకుంటామే వేసానండి. దీంట్లో మసాలా పౌడర్ కూడా వేస్తారండి. కాకపోతే గ్యాస్ ఇవన్నీ ఎందుకులే అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసా. కాకపోతే పాలకూర వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇంకా మనం వడలు రెడీ చేసేసుకున్నట్టు. చట్నీ కంటే కూడా టమాటా సాస్తోనే మసాలా వడలు బాగుంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా కాంబినేషన్ బాగుంటుంది. వేసేద్దాం. వేసేసానండి మసాలా వడలు. వేగటం కొంచెం లేట్గానే వేగుతాయండి, టైం పడుతుంది. మనం గార్లిక్ మిల్లే చక్కగా తొందరగా తేలి రావన్నమాట, నిదానంగా కాలి తీసేసేద్దామండి. ఇంకా టమాటా సాస్ వేసేసాను కదా, ఇంకా మనం పెట్టేసుకుందాం.
చూద్దామండి ఎలా ఉందో. లోపల బాగా ఉడికిందండి, చక్కగా ఉంది నీట్గా. సూపర్ అండి, సూపర్గా ఉందండి, బాగా వచ్చింది. చూడండి, టేస్ట్ చూడండి. బాగున్నాయా?